Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న హింసలో మైనారిటీలుగా ఉన్న హిందువులపై జరుగుతున్న దాడులపై ఐక్యరాజ్య సమితి స్పందించింది. ఈ సందర్భంగా U S secretary general Antonio Guterres మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హింసను అరికట్టాలని కోరుకుంటున్నాం. హిందూ సమాజానికి చెందిన దేవాలయాలు, వ్యాపారాలు, గృహాలను తగలబెట్టిన అనేక వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ దాడుల్లో ఇరవై ఏడు జిల్లాలోని హిందువులకు చెందిన వ్యాపార సంస్థలోని వస్తువులను దోచుకున్నట్లు బంగ్లాదేశ్ మీడియా తెలిపింది. కొన్ని అల్లరి మూకలు చేసిన దాడుల్లో హిందువులను లక్ష్యంగా చేసుకుని చంపినట్లు కూడా వార్తలు వచ్చాయని గుటెరస్ పేర్కొన్నారు. అయితే బంగ్లాదేశ్లో మధ్యంతర ప్రభుత్వ ఏర్పాటులో శాంతి సమ్మిళిత ప్రక్రియ కోసం ప్రయత్నం చేస్తామని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ పేర్కొన్నారు. ఇంకా యూనస్తో మాట్లాడలేదని, దేశంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు తాత్కాలిక అధినేత యూనస్ పిలుపుకు మద్దతు ఇవ్వడానికి యూఎన్ కట్టుబడి ఉందని బంగ్లాదేశ్లోని ఐక్యరాజ్య సమితి resident coordinator Gwyn Lewis X వేదికగా వెల్లడించారు. కాగా బంగ్లాదేశ్లో నిరసనల మధ్య షేక్ హసీనా తన ప్రధాన పదవికి రాజీనామా చేయడంతో పాటు దేశం నుంచి పారిపోయిన తర్వాత కూడా అల్లర్లు కొనసాగుతున్నాయి. ఈ ఆందోళనల్లో దాదాపు రెండు వందల ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోగా నిరసనలు ప్రారంభమైనప్పటి నుంచి మొత్తం మరణాల సంఖ్య ఐదు వందల యాభైకి చేరుకుంది. ఇక నోబెల్ గ్రహీత మొహమ్మద్ యూనస్ మధ్యంతర ప్రభుత్వానికి అధిపతిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇదిలా ఉంటే తాజాగా తెలుగు వ్యక్తికి అరుదైన అవకాశం దక్కింది. న్యూయార్క్ ఐక్యరాజ్య సమితిలో భారత రాయబారిగా ఐఎఫ్ఎస్ అధికారి పర్వతనేని హరీష్ నియమితులయ్యారు. హరీష్ ప్రస్తుతం జర్మనీలో భారత రాయబారిగా ఉండగా కేంద్ర విదేశాంగ శాఖ ఆయనను ఐరాసలో భారత ప్రతినిధిగా నియమించారు. హరీష్ జర్మనీ రాయబారిగా నియమితులు కాకముందు విదేశాంగ శాఖలో అదనపు కార్యదర్శిగా విధులు నిర్వహించారు. G twenty, G seven, BRICS, I B S A దేశాలతో దౌత్య సంబంధాల విషయంలో కీలకంగా వ్యవహరించారు. ఐక్యరాజ్య సమితిలో భారత రాయబారిగా ఉన్న రుచిర కాంబోజ్ రిటైర్ కావడంతో ఆ స్థానంలో హరీష్ నియమితులయ్యారు. ఐక్యరాజ్య సమితిలో భారత రాయబారులుగా ప్రస్తుత కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి, మాజీ ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీలు గతంలో పనిచేశారు. పర్వతనేని హరీష్ విశాఖపట్నంలో జన్మించగా విజయవాడలో పెరిగారు. ఆయన విజయవాడ పట పటమటలోని ఎన్ఎస్ఎం పబ్లిక్ స్కూల్లో చదివారు. విజయవాడ లయోలా కాలేజీలో ఇంటర్మీడియట్ చదివారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో మెకానికల్ ఇంజనీరింగ్లో గోల్డ్ మెడల్ అందుకున్నారు. గ్రాడ్యుయేషన్ తర్వాత కోల్కతా ఐఐఎంలో మేనేజ్మెంట్లో పీజీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో ఐఎఫ్ఎస్కు ఎంపికై భారత విదేశాంగ శాఖలో చేరారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.